ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మందికి పైగా ఊబకాయంతో బాధపడుతున్నారు. ప్రాసెస్డ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, అధిక కేలరీలుండే స్నాక్స్, షుగరీ డ్రింక్స్ వాడకం, శారీరక శ్రమ తగ్గడం ఊబకాయానికి ప్రధాన కారణం. అయితే ఊబకాయంపై పోరు కోసం జపాన్లో ఓ చట్టం ఉందని మీకు తెలుసా? జపాన్ మెటబో చట్టాన్ని అమలు చేస్తుంది. మగవారికి నడుము చుట్టు కొలత 85 సెంటీమీటర్లు అంటే 33.5 అంగుళాలు మించి ఉండటం హెచ్చరికగా పరిగణిస్తున్నారు. మహిళలకు ఈ పరిమితి 90 సెంటీమీటర్లు అంటే 35.4 అంగుళాలు. అధిక రక్తపోటు, గుండె జబ్బులు, fatty liver, type 2 diabetes, వివిధ క్యాన్సర్లు, మూత్రపిండాల సమస్యలు, శ్వాసకోశ ఇబ్బందులకు స్థూలకాయం కారణమవుతోంది. మెటబో చట్టం ప్రకారం 40 నుంచి 74 సంవత్సరాల మధ్య వయసు గల పౌరులందరికీ ఏటా ప్రభుత్వం ఆరోగ్య పరీక్షలు చేయిస్తుంది. సమస్య తీవ్రం కాకముందే ఆరోగ్య ప్రమాదాలను గుర్తించి హెచ్చరిస్తుంది. జపాన్ ప్రభుత్వ లక్ష్యం పౌరులను శిక్షించడం కాదు, జీవనశైలి సంబంధిత వ్యాధులు తీవ్రం కాకముందే వాటిని నివారించడం, దేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థపై పెరుగుతున్న ఆర్థిక భారాన్ని తగ్గించడం, ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడమే లక్ష్యం. ఉద్యోగులు లేదా నివాసితుల నడుము చుట్టుకొలతలు తగ్గించే బాధ్యత కంపెనీలు, స్థానిక ప్రభుత్వ శాఖలదే. లక్ష్యాలను చేరుకోలేకపోతే కంపెనీలు లేదా స్థానిక ప్రభుత్వ శాఖలు భారీ జరిమానాలు చెల్లించాల్సిందే.